ప్రస్తుతం వరద బాధితులను ఆదుకోవడానికి పవన్ కళ్యాణ్ రాలేదు, పవన్ కళ్యాణ్ ఎక్కడా అంటూ చాలానే వార్తలు వచ్చాయి. వరద బాధితుల దగ్గరకు ఎందుకు వెళ్ళలేదు, దానికి తగిన కారణాలు కూడా వెల్లడించారు పవన్ కళ్యాణ్ గారు. ప్రకృతి విపత్తు సమయంలో నిందల కంటే ప్రజలకు సేవ చేసేందుకు ముందుకు రావాలి. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఏం చేయాలనేది మంత్రివర్గంలో చర్చిస్తాం. ప్రతి నగరానికి మాస్టర్ ప్లాన్ తయారు చేస్తాం. వరద ప్రాంతంలో పర్యటించాలనుకున్నా కానీ నా వల్ల సహాయక కార్యక్రమాలకు ఆటంకం కలగకూడదని భావిస్తున్నా. నా పర్యటన సహాయపడేలా ఉండాలే తప్ప అదనపు భారం కాకూడదు. వరద సమయంలో మా శాఖ క్షేత్రస్థాయిలో పనిచేస్తోంది. నేను రాలేదని నిందలు వేయాలంటున్నారు తప్ప మరొకటి కాదని పవన్ కళ్యాణ్ గారు వెల్లడించారు. అంతేకాదు, వరద బాధితులకు తన వంతు సాయంగా కోటి రూపాయల విరాళాన్ని అందజేస్తున్నారు. మీరు వస్తే రిలీఫ్ ఆపరేషన్కు ఇబ్బంది అవుతుంది మాకు అని చెప్పడం వల్లే నేను రాలేదు. నా పర్యటన సహాయపడేలా ఉండాలి కానీ అదనపు భారం కాకూడదు అని వెల్లడించారు పవన్ కళ్యాణ్ గారు.